Hi all, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అయితే వీడియోస్ చూడండి, లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత మీకు హైపీ అనే ఆప్షన్ వస్తుందండి, ఆ పాయింట్స్ కూడా మీరు ఇవ్వచ్చు. ఇంకేం లేదండి, ఈ వీడియో అనేది లైక్ చేస్తే కొంతమందికి ఇంకా చేరుతుందండి, వీడియో అనేది షేర్ అవుతూ ఉంటుంది. మీరు వాళ్ళకి ఉపయోగపడేలా చేసిన వాళ్ళు అవుతారు. ఈరోజు నేనేం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, ఈ పర్సన్ గురించి మీరు వెయిట్ చేయాలా లేకపోతే మూవ్ ఆన్ అయిపోవాలా అనేది అయితే చేద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్ కోసం. ఒక క్వశ్చన్ అయినా తీసుకుంటాము అన్న పర్లేదండి, దానికి ఛార్జెస్ తగ్గి తగ్గించమన్నా తగ్గిస్తాను, మరీ ఎక్కువ కాదు. అలా కాదు ఫుల్ రీడింగే కావాలి మాకు అని అన్నా నేను ఫుల్ రీడింగ్ చేస్తాను. లేదు నాకు ఒక్క విషయం పైనే క్లారిటీ కావాలి అన్నా చేస్తానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఈ వ్యక్తి గురించి మీరు వెయిట్ చేయాలా లేక మూవ్ ఆన్ అయిపోవాలా అనేది అయితే చూద్దామండి. యూనివర్స్ని అడుగుదాం. Dear universe, spirit guidance, spirit angels, dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఉండే పర్సన్ కోసం వెయిట్ చేయాలా లేకపోతే మూవ్ ఆన్ అయిపోవాలా, అసలు ఆన్సర్ ఇవ్వండి యూనివర్స్. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ కోసం మా వ్యూవర్స్ వెయిట్ చేయాలా లేక మూవ్ ఆన్ అయిపోవాలా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ కోసం మా వ్యూవర్స్ మూవ్ ఆన్ అయిపోవాలా వెయిట్ చేయాలా చెప్పండి యూనివర్స్, చెప్పండి. Ten of pentacles, five of pentacles, four of cups, seven of wands. మీరు నేనేం అడిగానంటే, మీరు ఎవరు మీ మనసులో ఉండే పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మీరు వెయిట్ చేయాలా లేకపోతే మూవ్ ఆన్ అయిపోవాలా అనేది అయితే అడిగానండి. ఇక్కడైతే వెయిట్ చేయమనే చెప్తుంది యూనివర్స్, మూవ్ ఆన్ అయిపోవద్దు, మూవ్ మూవ్ ఆన్ అయిపోండి అని అయితే చెప్పట్లేదండి. మీరు వెయిట్ అయితే చేయండి. కానీ ఇక్కడ నేను ఒకటి చెప్తానండి, ఈ వ్యక్తి కోసం మీరు మూవ్ ఆన్ అయిపోతారా వెయిట్ చేయాలా అనేది పాపం మీకే క్లారిటీ లేదండి. ఇక్కడ చూస్తుంటే అసలు ఎలా ఉందంటే లైఫ్, ఫ్యామిలీ నుంచి బాగా ఒత్తిడి వస్తుంది అనే సొసైటీ నుండి కానీ ఫ్యామిలీ నుండి కానీ బాగా మీ మనసులో స్ట్రాంగ్గా ఒక బాధ అయితే ఉందండి. అది సొసైటీ ఫియరు, సొసైటీ ఏమంటుందా అన్న ఫియర్ కూడా ఉంది. అలాగే మీ ఫ్యామిలీ నుండి కూడా మీకు చాలా మాటలు అంటున్నారు. అంటే మీరు అంటే మీ పరిస్థితి ఎలా ఉందంటే నేను ముందుకు పో అంటే మూవ్ ఆన్ అయిపోవాల పోవాలని అనుకుంటున్నా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. వెయిట్ చేస్తున్నా చాలా బాధగా ఉంది. మీరు తట్టుకోలేకపోతున్నారు అనమాట ప్రెజర్ని. అది అది మీ మనసులో వాళ్ళు పెట్టే బాధ అవ్వచ్చు, సొసైటీ ఫియర్ అవ్వచ్చు, లేకపోతే మీ ఫ్యామిలీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. మీకైతే ఉందండి ఈ అదొక బాధ అయితే ఫ్యామిలీలో ఇదొక బాధ అన్నట్టుంది. మీకు రెండు బాధల్లా ఉన్నాయి. ఎటువైపు వెళ్ళినా నా జీవితం సుఖం లేదు అనే యాంగిల్లో అయితే మీరు ఉన్నారు. మీకేం అర్థం కావట్లేదు, మీ బతుకంతా చీకటైపోయింది. ఆ పర్సన్ లేకపోతే మీ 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 జీవితం అనేదే ఒక అంటారు కదా, అంటే ఇప్పుడు హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు కదా, ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, అట్లా అనమాట. అంటే నిస్సహాయ స్థితి. మీకు మీ చు మీ దగ్గర మీ ఫ్యామిలీ ఉన్నా, మీ చుట్టూ మీ అందరూ ఉన్నా కానీ మీకు లోన్లీనెస్ అండి. వాళ్ళు అంటే మీకు ఈ విషయం గుర్తొస్తేనే ఏంటి నా జీవితం ఇలా అయింది, ఆ పర్సన్ ఏమో మీరు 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 ఏదో కష్టాల్లో ఉండేటప్పుడు కూడా ఈ వ్యక్తి మీకు ఎదురై ఉండొచ్చండి. అందుకే మీరు మర్చిపోలేకపోతున్నారు. సడన్గా ఎందుకు ఇలా మారిపోయారు అనేది అయితే మీకు బాధగా ఉంది. వాళ్ళు వాళ్ళ నుండి మీరు మంచిగా ఒకటి ఎక్స్ ఎక్స్పెక్ట్ చేశారు, అది మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు, ఏ ఏదైనా కానీ మీకు కష్టము వచ్చింది అంటేనే వాళ్ళు మీకోసం నిలబడి మీకు మంచి చెడు చెప్పే పర్సన్ అయి ఉండొచ్చు. సడన్గా ఎందుకు ఇలా నన్ను వెనక్కి పెట్టేశారు, ఎందుకు నన్ను ఇంత మోసం చేశారు, నన్ను ఎందుకు ఇలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు కానీ నాతో ఎందుకు మనస్ఫూర్తిగా ఉండటం లేదు, ఏంటి ప్రాబ్లం, అప్పుడు ఉన్న అప్పుడు ఉన్న ప్రేమ ఇప్పుడు ఎందుకు వీళ్ళకి కనబడట్లేదు, ఎందుకు నాకు ఈ చీకట్లో తోసేశారు అనే భయము ఫియర్ అయితే మీ దగ్గర నుండి కనబడుతుందండి. మీరు వెయిట్ చేయాలా అంటే వెయిట్ చేయొచ్చు, మూవ్ ఆన్ అయితే అవ్వద్దు. కానీ మీ పరిస్థితి ఎలా ఉందంటే మీ మీరు మీ మీ చుట్టూ ఏదో కొన్ని ఆపర్చునిటీస్ ఉంటున్నాయి, కానీ అవి మీకు వద్దు, ఈ పర్సనే కావాలి అన్నట్టు ఉన్నారనమాట. నా నాకేది అవసరం లేదు అన్నట్టు ఉంది. మీరు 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 యాక్షన్ చేస్తే యాక్షన్ చేసేది కాదు కదా, ఆ పర్సన్ నుండి కూడా యాక్షన్ రావాలి కదా, అదే మీకు బాధ. మీరు వెళ్తున్నారు, వాళ్ళటి నుండి వస్తే కదా ఏదైనా అవుతుంది, అదే అనమాట మీకు బాధ. మీరు ఆ దీంట్లో అంటే ఆ పర్సనే కావాలి అన్నట్టు మీ మనసులో ఉండి మీరు వాళ్ళ గురించి ఆలోచించేటప్పుడు మీకు కొన్ని ఆపర్చునిటీస్ అయితే వస్తున్నాయండి, అవి మీరు వదులుకుంటున్నారు. అంటే ఈ పర్సన్ వలన మీ లైఫ్ కూడా ఒకసారి కొలాప్స్ అయిపోయి ఉండొచ్చు. అంటే ఇప్పుడు కెరియర్లో కూడా ఒక ముందడుగు వేయలేకపోతున్నారనమాట. ఇప్పుడు ఉంటుందండి ఈ పర్సన్ వలన ఏంటంటే ఆఫీస్కి వెళ్ళినా వర్క్ చేయలేకపోవడం, వర్క్ మీద దృష్టి పెట్టలేకపోవడం, ఇదేదో అంటే ఆ వర్క్ అనేది చిన్నది, నా లైఫ్లో ఈ పర్సనే బెటరు, ఈ పర్సనే ఇలా చేసినందుకు నాకు ఇంకా జీవితంలో ఏం మిగిలింది అనేది అయితే మీరు మీకు మీరు అనుకుంటున్నారండి. చాలా లోన్లీలెస్గా అయితే కనిపిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే యూనివర్స్ ఒకటి చెప్తుందండి, మీకంటూ ఒక ఆపర్చునిటీ ఉంటుందండి, అది మీ సంతోషాన్ని మీరే వెతుక్కోవాలి, ఇంకెవరు ఇవ్వరు కదా. మీ సంతోషాన్ని అయితే మీరు వెతుక్కోవాలి. మీరు ఏంటంటే మీకున్న మీ దగ్గరికి వస్తున్న మనుషుల్ని కానీ, మీ దగ్గరికి వస్తున్న ఏవైనా ఆప్షన్స్ని కానీ మీరైతే చూడటం లేదు, చూడడానికి ఇష్టపడట్లేదు. ఆ పర్సన్ చేసిన మోసం, ఆ పర్సన్ చేసిన మంచి పనులు, ఆ పర్సన్ మీకు మీ పర్సన్ మీకు ఏమంటారు బ్లాక్ చేస్తే బ్లాక్ చేశారు ఎందుకు అని ఆలోచించడం, వీళ్ళు ఎప్పుడూ ఇంతేనా, మారరా, ఎందుకు నా లైఫ్ ఇలా అయింది, ఈ వ్యక్తి అసలు నా జీవితంలోకి ఎందుకు రావాలి, ఫస్ట్ మంచిగా మాట్లాడి మంచిగా ఉన్న ప్రేమ ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు వీళ్ళకి మేము మంచిగా కనబడట్లేదు, ఎందుకు నేను కాల్ చేసినా మిస్ అసలు రిప్లై ఇవ్వరు, మెసేజ్ చేసినా ఎందుకు నాకు రిప్లై రిప్లై ఇవ్వరు, వాళ్ళ నుంచి ఎందుకు నాకు ఆన్సర్ రావడం లేదు, నేనేం తప్పు చేశానని అని మీకు మీరే చాలా ఆలోచించుకుంటూ క్వశ్చన్ మార్క్స్ వేసుకుంటున్నారండి. దానివల్ల ఏంటంటే మీకు వస్తున్న ఆపర్చునిటీ మీ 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 ఫ్రెండ్స్తో మీరు కలిసి తిరగడం అలాంటివి ఏం చేయలేకపోతున్నారండి. ఒకవేళ చేస్తున్నా మీ లోకం మీది, మీరు వేరే. ఇలా అయితే మీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇలా అయితే చాలా కష్టమండి. కొంచెం మీ గురించి కూడా మీరు పట్టించుకోండి. చాలా లోన్లీగా అయితే ఉన్నారు, అంటే ఒక డైనమాలో కూడా ఉన్నారు. ఈ వ్యక్తిని వదలలేకపోతున్నారు, ఇంకొక ఆపర్చునిటీస్ వద్దు అనిపిస్తుంది. కొందరికైతే ఆ వ్యక్తి ఆ వ్యక్తి మోసం చేయడం వల్ల మరి ఏ వ్యక్తి మీద నమ్మకం రావడం లేదనమాట కొందరికి. నాకు అసలు ఆ జీవితంలో ఆ లవ్ అనేదే వద్దు, ఈ లవ్కే ఒక దండం అన్నట్టయితే ఉన్నారు కొందరు. ఇంకొకరు మీకు ఆపర్చునిటీ ఇస్తున్నా మీరు తీసుకోవడం లేదు. బాబోయ్ చాలా ఛాలెంజెస్ ఉంటాయి, ఈ లవ్కే ఒక దండం అన్న ఎనర్జీ కనిపిస్తుంది కొందరిలో. కొందరు ఏంటంటే అసలు ఈ వ్యక్తి ఎందుకు కలిశారు, అసలు ఎందుకు కలవాలి, నా జీవితంలోకి ఏం లెసన్స్ నేర్పించడానికి వచ్చారు అని ఒక దగ్గర ఆలోచిస్తున్నారండి కూర్చొని. నేను ఇప్పుడు ఏం చే మీ ఏం చేశాను, నన్ను ఎందుకు ఇంత దీంట్లో పడేశారు, ఒకప్పుడు నన్ను ఏది అడిగితే అది ఇచ్చే వ్యక్తి, నా కష్టం తెలుసుకొని నాకు ఏదంటే అది ఇచ్చే వ్యక్తి ఇప్పుడు ఎందుకు నన్ను దూరం పెడుతున్నారు.
అనేది అయితే ఆలోచిస్తున్నారండి. మీకు వా వాళ్ళు అంటే ఏదో చూద్దాము. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ కోసం మా వ్యూవర్స్ వెయిట్ చేయాలా లేకపోతే మూవ్ ఆన్ అయిపోవాలా చెప్పండి యూనివర్స్. వెయిట్ చేయాలా లేకపోతే మూవ్ ఆన్ అయిపోవాలా చెప్పండి యూనివర్స్. ఓకే, మళ్ళీ అదే వచ్చిందా? అదేనండి, బాగా ఛాలెంజెస్ ఉన్నాయి వీళ్ళకి. మీ లవ్ లేకపోతే మీ ఇద్దరు కలవడానికి కూడా కొన్ని ఛాలెంజెస్ అయితే ఉన్నాయి. అవి చాలా ఫేస్ చేయాలి. అది ఫ్యామిలీ రిలేటెడ్ అవని, ఒక థర్డ్ పార్టీలో అక్కడ వేరే ఫ్యామిలీ ఉండి అలా కూడా కొందరు ఉంటారండి. నేను అంటున్నందుకు మీరు నన్ను మిస్ మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. ఇక్కడ ఛాలెంజెస్గా అయితే ఫేస్ చేస్తున్నారండి. చాలా ఛాలెంజెస్ ఫేస్ చేయాలి అని చూస్తున్నారు. ముందుకి రాలేకపోతున్నారు, వాళ్ళు కూడా వెనక్కి రాలేకపోతున్నారండి. మీ పరిస్థితి ఎలా ఉందో అక్కడ వాళ్ళ పరిస్థితి అలాగే ఉంది. వాళ్ళు ప్రేమను పెట్టుకొని ఉన్నారు, కానీ వాళ్ళకి కూడా ఇంకా మూవ్ ఆన్ అయిపోవాలా లేకపోతే వెయిట్ చేయాలా వాళ్ళకి అర్థం కావడం లేదు. మీకు ఆన్సర్ ఇవ్వలేక వాళ్ళు కూడా సతమతం అవుతున్నారు అన్నట్టు కనిపిస్తుంది. ఖచ్చితంగా కమ్యూనికేషన్ చేయాలి అని అయితే వీళ్ళకు ఉంది. ఒక యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి, మీకు ఒక మంచి మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి, మాట్లాడాలి, ఎమోషనల్గా హ్యాపీగా ఉంచాలి. చెప్పాను కదా, ఇక్కడ అదే వచ్చింది, ఎమోషనల్గా హ్యాపీగా ఉంచాలి. చాలా ఛాలెంజెస్ చాలా ఛాలెంజెస్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది అనేది అయితే వీళ్ళకి తెలుసు. ఆ ఛాలెంజెస్ గట్టిగా ఉన్నాయి మీ ఇద్దరి మీ ఇద్దరి రిలేషన్షిప్ మధ్య. ఆ ఛాలెంజెస్ ఫేస్ చేశారంటే ఈ వ్యక్తి ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి మీకు ఆ ఎమోషన్స్ని ఇవ్వడానికే చూస్తున్నారు, హ్యాపీనెస్ ఇవ్వడానికే చూస్తున్నారు ఈ వ్యక్తి. ఈ వ్యక్తికి ఉందండి, వాళ్ళు కూడా మీలాగే మూవ్ ఆన్ అయిపోవాలా, వెయిట్ చేయాలా అనే దీంట్లోనే ఉన్నారు. వాళ్ళు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, వెయిట్ చేస్తుంటే ఛాలెంజెస్ చాలా వస్తున్నాయి, మీకు ఏ ఆన్సర్ ఇవ్వలేకపోతున్నారు, మీకేం చెప్పలేకపోతున్నారు, మీకు రిప్లై ఇవ్వలేకపోతున్నారు, మీకు కమ్యూనికేషన్ చేయలేకపోతున్నారు మీతోని. కానీ ఖచ్చితంగా you universe universe కానీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా వీళ్ళు చేసి మీ దగ్గరికి వస్తారండి కమ్యూనికేషన్ చేయడానికి. వీళ్ళు మిమ్మల్ని ఎమోషనల్గా హ్యాపీగా ఉంచాలని అనుకుంటున్నారు.
వీళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు మీలానే, మీకులానే సేమ్. వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. వాళ్ళు ఎక్కువగా మీ దగ్గరికి రావాలి అంటే ఏవో ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ, అంటే ఇప్పుడు మనీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు వీళ్ళకి. మీకు మనీ ఇవ్వడానికి వీళ్ళకి స్టెబిలిటీ లేదనమాట. ఫ్యామిలీ కోసం ఆగిపోవడం, మీ ఇద్దరినైతే ఒక ఫ్యామిలీ ఒక సిచ్యువేషన్ అయితే ఆపుతుందండి. చెప్తున్నాను కదా, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు మీకు థర్డ్ పార్టీ ఏ ఉంది, మీకు ఛాలెంజెస్ ఏ ఉన్నాయి అని చెప్పలేము. ఇక్కడ రెండు మూడు వస్తున్నాయి, ఛాలెంజెస్ ఉన్నాయి, ఫ్యామిలీ ఉంది. వాళ్ళు అందుకే మీ మీ ముందుకు రాలేకపోతున్నారు. వాళ్ళు చాలా ఛాలెంజెస్ ఫేస్ చేయాలనేది వాళ్ళకి తెలుస్తుంది. డెస్టినీ ఎప్పుడు మారుతుంది, నాకు మంచి రోజులు ఎప్పుడు వస్తాయి అనే ఆలోచన కూడా ఉంది. కంబైన్డ్ ఫ్యామిలీలో కూడా వీళ్ళు ఉండొచ్చండి. కంబైండింగ్ ఫ్యామిలీ, ఒక థర్డ్ పార్టీ, అలాంటి దీంట్లో కూడా వీళ్ళు ఉండొచ్చు. యాక్చువల్లీ మీ గురించి ఆలోచిస్తున్నారు, ఆలోచించట్లేదని ఏం లేదు. వీళ్ళు కూడా వెయిట్ చేస్తానా, మూవ్ ఆన్ అవుతానా అనేది అర్థం కావడం లేదు. ఒకవేళ వాళ్ళు మూవ్ ఆన్ అయ్యారు అని మీకు అనిపించినా వీళ్ళు మూవ్ ఆన్ అయితే అవ్వలేదండి. వీళ్ళు ఎమోషన్స్తో స్ట్రాంగ్గా ఉన్నారు. ఆ ఎమోషన్స్ని ఇవ్వాలని చూస్తున్నారు, కానీ ఛాలెంజెస్ ఉన్నాయి. అది నిలబెట్టుకోవాలి అంటే చాలా దెబ్బలు కూడా తగులుతాయి వాళ్ళకి. అది ఆలోచిస్తున్నారు. అది వాళ్ళకి క్వశ్చన్ మార్క్లా ఉండిపోతుంది. మీరేటంటే మూవ్ ఆన్, ఈ వ్యక్తి రావట్లేదని మూవ్ ఆన్ అవ్వాలి, వెయిట్ చేయాలని మీకు అదొక క్వశ్చన్ మార్కు. వీళ్ళేమో వస్తాము అని అంటే ఛాలెంజెస్ ఉన్నాయి, ఆ ఛాలెంజెస్ని ఎలా ఫేస్ చేయాలి, సొసైటీకి నిలబడి ఎలా ఫేస్ చేయాలి అనే క్వశ్చన్ మార్క్లో వీళ్ళు ఉన్నారు. Dear universe, spirit guidance, spirit angels, మరి మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ ఎప్పటికైనా కలుస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో ఎప్పటికైనా కలుస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్ ఎప్పటికైనా కలుస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో ఎప్పటికైనా కలుస్తారా యూనివర్స్? ఓకే, కలుస్తారా యూనివర్స్? ఖచ్చితంగా అండి కలుస్తారు. కాకపోతే వీళ్ళు ఏంటంటే వీళ్ళ చేతుల్లోనే ఉందండి ఇది. వీళ్ళ ఫ్యామిలీని ఒప్పించడానికి చూసి, లేకపోతే ఫ్రెండ్స్తో కమ్యూనికేట్ చేసి, ఇద్దరికి మాట్లా అంటే ఇప్పుడు మీతో మాట్లాడడానికి దొరకకపోయినా ఇప్పుడు ఒక మీరు వర్క్ చేసే ప్లేసుల్లో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎలా అయినా కానీ మీతో కమ్యూనికేట్ చేయడానికే వీళ్ళు రాబోయే రోజుల్లో చూస్తారండి. అంటే ఒక ఫ్రెండ్స్తో మాట్లాడడం, ఫ్రెండ్స్తో మాట్లాడి నేను ఆ పర్సన్ నా పర్సన్తో మాట్లాడాలనుకుంటున్నాను, ఒకసారి కాల్ చేసి మాట్లాడిస్తావా అంటే ఇలా ఏదో ఒక సమ్ ఫ్రెండ్స్తో అయినా రియూనియన్ కావచ్చు. లేకపోతే మీరు మీ మధ్య ఒక పేరెంట్స్ సిచ్యువేషనే ఉంది అని అంటే ఆ పేరెంట్స్తో మాట్లాడుకొని మీ దగ్గరికి రావడం అలాంటివి అయితే జరిగే అవకాశాలు ఉన్నాయండి. మూడు పాజిటివ్ మంచి కార్డ్స్ వచ్చాయి. నేను ఎప్పుడూ వచ్చే కార్డ్స్ని బట్టే చెప్తాను, మీకు తెలుసు కదా. నెగిటివ్ కార్డు వస్తే లేదని చెప్తాను, ఇక్కడ అంతవరకే ఎనర్జీస్ ఉన్నాయని చెప్తాను. ఈరోజైతే నాకైతే క్లారిటీగా ఒకటైతే అనిపిస్తుందండి, వీళ్ళ చేతుల్లోనే ఉన్నాయండి ఛాలెంజెస్. ఛాలెంజెస్ అని భయపడుతున్నారు కదా, ఈ ఛాలెంజెస్ని దాటుకొని అసలు ఈ ఛాలెంజెసే ఫ్యామిలీ ఫ్యామిలీ ఒక కమ్యూన్ కమ్యూని కమ్యూనికేషన్ ఇవి ఉంటాయి కదా, క్యాస్టెస్ అంటే మీ కుల కులానికి సంబంధించిన కొన్ని చర్చలు జరుగుతాయండి కొన్ని ఊరల్లో, కొన్ని ఊళ్ళల్లో. అలాంటి దగ్గర గ్రామ పంచాయతీలు లాంటివి పెడతారు కదా, పంచాయతీలాగా, అక్కడ సర్దుబాటు చేసుకోవడం కానీ, అంటే పెద్దలతో మాట్లాడి మీ దగ్గరికి వచ్చి సంబంధం కుదుర్చుకొని అలాంటి ఎనర్జీ కనిపిస్తుందండి. ఖచ్చితంగా కమ్యూనికేషన్ చేస్తారు. ఎంత పాజిటివ్ కార్డ్స్ నాకు ఇప్పుడే వచ్చాయండి. నేను ఎప్పుడు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా అంటే నాకు ఏ రోజు రాలేదు. మరి ఇది ఎవరికి రెజినేట్ అవుతుందో ఆ క్లెయిమ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి వచ్చే ఛాన్స్ ఉందండి. వీళ్ళు మీ హస్బెండ్ అయ్యే ఛాన్స్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే వస్తారు, కమ్యూనికేషన్ చేస్తారు. వాళ్ళ చేతుల్లోనే ఉంది ఆ ఛాలెంజెస్ అనేవి వీళ్ళు ఫేస్ చేసి మీ దగ్గరికి అయితే రాబోయే రోజుల్లో అయితే వస్తారండి ఈ వ్యక్తి. ఖచ్చితంగా పెద్దవాళ్ళతో మాట్లాడతారు, మ్యారేజ్ అయితే మ్యారేజ్ చేసుకుంటారు, కమిట్మెంట్ ఇస్తారు. ఖచ్చితంగా అయితే జరుగుతుంది ఇది. ఇది వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఎలా అయినా చేయగలరనే నమ్మకం కూడా వాళ్ళకి ఇప్పుడు వచ్చినట్టు ఉందండి. ఎప్పుడు ఎప్పటిలోగా కమ్యూనికేషన్ అవుతుందో చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, dear universe, spirit guidance, spirit angels, ఎప్పటిలోగా communication అవుతుంది మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్తో ఎప్పటిలోగా కమ్యూనికేషన్ అవుతుంది? మా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్తో ఎప్పటిలోగా కమ్యూనికేషన్ అవుతుంది? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి ఎప్పటిలోగా కమ్యూనికేషన్ అవుతుంది? యూనివర్స్ ప్లీజ్ నాకు ఆన్సర్ ఇవ్వండి universe. In fifteen days, in seventy two hours, రెండు రోజుల్లో, ఒక ఐదారు రోజులు.